ఫ్రెండ్స్ నమస్తే అండి. మా పక్క వీధిలో వినాయకుడి గుడి దగ్గర అన్న సమారాధన జరిగిందండి. అక్కడ వినాయకుల స్వామి అండి ఈయన. అందరితో నేను తెలుసుకున్నది మన గురువు గారైన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది మీకు షేర్ చేస్తానండి. మళ్ళీ వినాయకుడి దగ్గర మనం ఎందుకు గుంజీలు తీస్తాం అన్నది మీలో ఎంతమందికి తెలుసా కామెంట్ చేయండి. ఒకరోజు విఘ్నేశ్వరుడు మేనమామ గారింటికి వెళ్ళి ఆడుకుంటున్నాడటండి. ఆ విష్ణుమూర్తి సుదర్శన చక్రం తీసి అక్కడ పెట్టారట. అటు ఇటు చూశాడు, ఇదేదో బాగుందే అని చెప్పి తొండంతో నోట్లో వేసేసుకున్నాడటండి. ఇంతలో ఏదో ఆపద వచ్చిందంట. దేవలోకం మీద రాక్షసులు యుద్ధం ప్రకటించారట. ఏదో యుద్ధం చేయడానికి చేతిలో సుదర్శన చక్రం కావాలట. మేనల్లుడిని కొట్టలేరు, తిట్టలేరు. చూసి చూసి పిల్లాడిని నవ్విస్తే పులమారితే కానీ చక్రం బయటకు రాదు అనుకున్నారు ఆయన. ఎలా అర్థం కాక ఇంత శ్రీ మహావిష్ణువు ఒక వింత చేష్ట చేశారట. చెవిని ఇలా పట్టుకొని ఒక వింత చేష్ట చేశారు. ఇంతటి విష్ణువు గుంజీలు తీస్తూ ఉంటే చిత్రంగా అనిపించింది. మావయ్య ఏంటది పకపక నవ్వడం మొదలుపెట్టాడట. ఆ నవ్వడంలో పొలమారి చక్రం బయటకు కక్కేశాడటండి. అమ్మయ్య ఇంతే ఇంతే చాలు నాయనా అని పట్టుకుని వెళ్ళిపోయారట. అందుకనే మనం వినాయకుడి ముందు గుంజీలు తీస్తే శ్రీ మహావిష్ణువు అంతటా ఆయనే తీశారు. మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము తెలిసి తెలియక. మనం కూడా ఆయన ముందు గుంజీలు తీస్తే ఆయన మనల్ని దయతో కనికరించి తెలిసి తెలియనిక చేసిన పాపాలని ఆయన క్షమిస్తారండి. అందువల్ల వినాయకుడి ముందు మనం గుంజీలు తీస్తాము. వినాయకుడికి చాలా జాలి హృదయం అండి. ఆయన కొలుచుకున్న వారికి చాలా బాగుంటుంది అండి. నాకు తెలిసింది ఏమన్నా తప్పులు చెప్తే క్షమించండి. మా వీధిలో వినాయకుడి దగ్గర చాలా బాగా జరిగింది అన్న సమారాధన. అక్కడ వాళ్ళందరూ కూడా చాలా బాగా తన మన భేదం లేకుండా, పేద బిక్కి అని భేదం లేకుండా అందరూ వచ్చి ఆయన ప్రసాదాన్ని స్వీకరించారు. ఎంతో సంతోషం అండి. ఆయన ప్రసాదం దొరకడం ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలి మనం. వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి చూడండి. వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోవద్దండి, ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్టు, ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు ఉంటే ఇలాంటి ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానండి. ప్లీజ్ అండి, మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my dear friends.